హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift VDI vehicle అండి. చాలామంది తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అని చాలామంది అడుగుతారు. అందుకని చెప్పని ఈ వెహికల్ తీసుకొచ్చినండి. ఇది 2 లక్షల నుండి 3 లక్షల మధ్యలో చాలామంది అడుగుతారు మా సబ్స్క్రైబర్స్. అందుకని చెప్పనని ఈ వెహికల్ అనేది మీకు తక్కువ బడ్జెట్లో కావాలని చెప్పానని తక్కువ బడ్జెట్లో తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి ఇప్పుడు వచ్చేసి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశే, ఇప్పుడు అయితే వచ్చి తెలంగాణలో రిజిస్ట్రేషన్ ఉన్నది. మీకు ఎన్ఓసి కావాలంటే ఆంధ్రప్రదేశ్కి తీసుకోవాలి, మీకు లేదు అంటే ఇక్కడనే ఎన్ఓసి సీసీ కావాలంటే 2000ల రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. ఇది వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. కేవలం వచ్చేసి ఇది మీకు రేట్ అనేది నేను చెప్తా. ఒకసారి వెహికల్ అనేది చూపిస్తా, చూపించిన తర్వాత మీకు నచ్చిన తర్వాత దీని రేట్ అనేది చూస్తే ఒకసారి చూసుకోవచ్చు. Swift VDI vehicle అండి, చూసుకోవచ్చు. టైర్ కూడా చూసుకోవచ్చు, ఒక 60% ఉన్నాయండి ముందు టైర్లు. ఇది వచ్చేసి మీకు రైట్ సైడ్ చూసుకోవచ్చు, రైట్ సైడ్ చూసుకోవచ్చు. స్క్రాచ్ రూప్ కూడా చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ వెహికల్ అండి, VDI vehicle. ఇక్కడ వి ఎగిరిపోయింది, VDI vehicle, డీజిల్ vehicle చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. స్విఫ్ట్ సీట్లు కూడా కొత్త సీట్లే చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. Right side, left side door, వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు.
వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త సీట్లు 100కు 100% ఉన్నాయండి సీట్లు కూడా. ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాకు, ఇది చిల్డ్రన్ గ్లాస్ లాకు. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. టచ్ స్క్రీను చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ ఉన్నది. ఏసీ కూడా చూసుకోవచ్చు, ఏసీ కూడా చిల్డే ఉన్నది చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు, 1 లక్ష చూసుకోవచ్చు, 1,42,000 తిరిగిందండి. టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ చూసిరా. తారూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్నాక సెంటర్ లాకు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి మీకు 2012 మోడలు, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుందండి. 1,42,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకొని, మీకు ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పటి 12ది కాబట్టి మనకేంటంటే 14 తర్వాత జూన్ తర్వాత వచ్చిన వెహికల్ అనేది లైఫ్ ట్యాక్స్ కట్టుకోవాలి ఆంధ్రప్రదేశ్కి పోతే. దీనికైతే అవసరం లేదండి. ఇది వచ్చేసి మీకు ఎవరికి లాగా మీకు మన ఆంధ్రప్రదేశ్ కంటే ఎన్ఓసి మాత్రం మీరు తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ కంటే సీసీ తీసిస్తే ఒక 2000లో మీకు ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకొని, కావాలంటే ఓ మెకానిక్ను తీసుకొని వచ్చి మీకు వెహికల్ అన్నది నచ్చితేనే తీసుకోరి. ఈ వెహికల్ దీని రేట్ వచ్చేసి కేవలం తక్కువ బడ్జెట్లో అంటే తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. కేవలం 2,90,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 2,90,000 రూపాయలు చెప్తున్నాము. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు. దీనిలో కూడా కొద్దిగా అంత బార్గెనింగ్ ఉంటుందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని మీకు నచ్చితే వెహికల్ అన్నది నచ్చితే వెహికల్ రేట్ అనేది మాట్లాడతామండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు డీజిల్లో వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ కూడా వస్తుందండి లీటర్కి వచ్చేసి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ బండి రేట్ వచ్చేసి కేవలం 2,90,000 రూపాయలు చెప్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా డౌట్ ఉంటే కింద నంబర్లో కాల్. Okay friends, right.